భవనాల వేడికి వచ్చిన సత్యశీల వారు ఒక రోజు గడిచింది, రెండు రోజులు గడిచినాయి. ఆ తండ్రి ఆ బిడ్డ చూసినవా పత్తతోటి పాలు తడుపుతాడు. ఆనాడు మాత్రమైనా పత్తతోటి పాలు తడుపుతాడు. మూడో రోజు వచ్చింది. మూడొద్దుల పిట్ట పెట్టాలా అని సత్యశీల వారు అవ్వ పేరు మీద పిట్టకి పెట్టిండు. నాలుగో రోజు గడిచింది. ఐదొద్దుల పిట్టకి పెట్టిండు. ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది నాడు పిట్టకి పెట్టి పదో నాడు కార్యకర్తలు ఎదుకొని పదకొండో రోజు నాడు తల్లి చూడు సుశీల రాని పేరు మీద ఘనంగా మళ్ళీ పండుగ ఘనంగా వాళ్ళ పండుగ పండుగ రాముడో రావణ రామ రామ. అవ్వ పేరు అతి ఘనంగా పండుగ ఎప్పుడు చేసిండో ఆ సత్యశీల మారదనుకున్నాడు. మరి అప్పటికిప్పటికి అన్నాడు, ఏ పిల్లగా, భర్త చచ్చిపోతే భార్య అయినా ముండే, భార్య చచ్చిపోతే భర్త అయినా ముండే, ముండ రాజ్యం రెండు రాజ్యం మా ఆయన ఎట్లా వెళ్తాడు?
ఉండే ఉండే
ఈ కాడికి వెళ్ళి మా తండ్రి వెళ్ళిన రాజ్యం నేను వెళ్తా. మరి తన్ కొడుకు మరి తండ్రి చచ్చిపోతే ఇంటికి కొడుకే తండ్రి అసంటాడు, తల్లి చచ్చిపోతే ఇంటికి కొడలే తల్లి లాంటిది.
తల్లి లాంటిది, తల్లి లాంటిది అయ్యా.
ఆ మరి అదేం చేస్తాను దాన్ని విలువాలని
పిలువు ఒకసారి మరి స్నానం చేస్తుంది కావచ్చు.
ఎవరు నప్పినా అది ఎప్పటికే తాను చేస్తా. ఆ చేస్తా అది అది రికౌంట్ పోయి అల్లనే కూర్చుంటుంది. నిమిత్తాది
ఎండాకాలం చల్లగా ఉంటుందని.
రమణీలా, ఓ రమణీలా, ఇక రా ఇక రా ఇక రా,
కోలే
ఓయో వస్తానా, అక్కడే ఉండండి, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా.
రావాలి. వెయిటింగ్ వెయిటింగ్ నీ కొరకు వెయిటింగ్.
వదిలే
అయ్
రాక రాకను వచ్చినావంటే రాక రాకను వచ్చినావంటే నీకు నీళ్ళు ఈత పట్టే చిత్రాల చెంబు.
గోపి చేద్దామంటే కొలిగిన పీట చేద్దామంటే వదిలే నువ్వు వచ్చిన లవ్వాయి నువ్వు వచ్చిన రాక రాక నువ్వు వచ్చినవంటే నిన్ను కావలెత్తుకున్నాడు కడుపుల బల్ల. అబ్బో అబ్బో నా బల్ల వలిగిపోతుంది, బల్ల వలిగిపోతుంది, బల్ల వలి
ఓమా గంట బలవాటిగా కడుపులా
ముడు కొడుకు అదోరో కొద్దిగా
అందుకనే ఎండిపోతావు లంజముండా.
నిన్ను కావలెత్తుకున్నాడు కడుపుల బల్ల. నీకు వరసమంటే ఇతరకు వద్దు. కోడిని కోద్దామంటే గుడ్ల మీద కోడి. ఏం చేయాలి? కోడతలు కూడా మూడో గుడ్ల కొంచెం మూడో గుడ్ల మీద అసలు పట్టలేదు నువ్వు.
అది వండపోతే నువ్వు వండపోయినా గుడ్ల మీద
ఓ ముడకొడుక ఆ గుడ్ల మీద మంచి ఆ గుడ్డు సిగుడ్డు కదా.
అంతేనా?
కొన్ని కొద్దామంటే గుడ్ల మీద కోడి. వదిలే రాక రాక నువ్వు వచ్చినా అంటే తిరగడం అంటే చిల్లర లేవు. వదిలే నువ్వు ఎత్తవాళ్ళ సీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో.
నువ్వు అప్పికి రావా?
రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు వచ్చిన లవ్వాయి సినిమా, బావా నువ్వు వచ్చిన లవ్వాయి నువ్వు వచ్చిన బావా రాక రాక నువ్వు వచ్చినావంటే బావా నువ్వు యువత బరండి షాపు, బావా నీకో కోటర్ నీకో కోటర్ నాకో బీరు,
వాళ్ళు తాగారు, వాళ్ళు తాగారు.
నీకు అవి
ఆయన థమ్స్అప్ థమ్స్అప్ కూడా తాగరు ఆయన, ఏం అలవాట్లేదు.
అదే థమ్స్అప్ తాగడా ఏమంటారా బాబా రాక రాక రా వచ్చినావంటే భర్తడేడికి రానవచ్చనమ్మా. అయ్యో మెల్లగా టాయిలెట్ వస్తుంది కాల్సాలంట.
ఏడ నా నా మీద దొరుకుతాను కనుక మాట
అవునండి చెప్పేసేయండి. ఈ చెల్లి ఈ కాంచెల్లి స్టైల్ మెయింటైన్ చేయనండి మొత్తం.
అమ్మ నువ్వు స్పీడ్ బ్రేకర్ లేవా?
నువ్వా నువ్వు ఏం మెయింటైన్ చేస్తావు?
అవునండి స్టైల్ స్టైల్ మెయింటైన్ చేస్తాను. అవును మొత్తం మొత్తం తెలంగాణ వచ్చేసారండి, ఇప్పుడు వచ్చేసారండి.
అబ్బా, ఎప్పటికప్పుడు మారుతుంది స్టైల్ మంచాను.
అవునండి అవునండి మొత్తం స్టైల్ ఏమాటండి
కానీ ఒక్క మాట, తండ్రి చచ్చిపోతే ఇంటికి కొడుకే అది లెక్క, తల్లి చచ్చిపోతే ఇంటికి కోడలే.
తండ్రి లాంటి వాడు. అవునండి అవి ఆగు ముక్కు పొల్లు ఆగు టైట్ పెట్టాడు తాడిన అవసరం లూజ్ పెట్టి
నిన్న
ఓ పట్టవాటిలు టైట్ పెట్టు.
ఎందుకురా పని చేస్తున్నారా నీ తాడు తెంప పని చేస్తా.
పట్టవాటిలు బాగా ఇవ్వాలి ఉండరు అప్పుడైతే.
కనుక మాట
పెద్ద కోడలే తల్లి లాంటిది ఇంటికి.
అంతే కదా.
అవునండి
కానీ ఇప్పుడు నేను తల్లి అన్నట్టు ఇప్పుడు నువ్వు తల్లి అన్నట్టు.
అవునండి.
ఇట్లా భర్త చచ్చిపోతే భార్య అయినా
మా అనుకున్నా,
ఇట్లా మరి భార్య చచ్చిపోతే భర్త అయినా,
ముండే
భర్త చచ్చిపోతే భార్య అయినా అంతే కదా.
భార్య అయినా ముండే అంటారు. అవునండి.
ముండ కత్తిరు రెండు కత్తిరు మా నాయన రాజ్యం ఏలడు.
ఏలడి
ఈ కారిక నేను రాజ్యం వెళ్తా.
ఏలు నువ్వు రాజ్యం, నువ్వు రాజువు, నేను రాణిని.
కానీ ఒక మాట, ఏ రాని ఉన్నట్టే ఉన్నావు నువ్వు. కానీ కనుక మాట, ఇగో మా నాయన అన్నాడు, అవ్వగండాన విట్ట పాపగారి ముండ ఇంట్లో ఉన్నది.
అవునండి. ఏమని? అవును
నాయన సోమవారం నాడు మడత చచ్చిపోతే మంగళవారం దానం అయితే కోడి పిల్ల తాడు కాలుకు తాడు కట్టి ఎట్లా అవ్వ పేడ కడుతున్నట్లు దాని కోరి కాలు తాడగట్టి పేడ కట్టమన్నా.
అవును, కట్టలేవా తారదెంప.
కోరి కట్టలే. మండే కాట్ మండే కాటం పడుతుంది ఆయన కాటంలో వారేమన్నా.
అవునండి.
కాటం నేను కన్నతానేగా నేను కట్టుకొని కాదు, నా బిడ్డ నేను చదువుకుంటా తీసుకొచ్చింది.
అవును అవునండి.
డబ్బ నేను కట్టిన కాడి వేయినాక మనమే పాలమైపోతే వాడు ఎట్లా వస్తాడు?
అవును అంతే అంతేనండి.
ఆ ముద్రడు ఎట్లా వస్తాడు? డబ్బ నేను కత్తిరి కాడి వేయినాక మా తండ్రి నీ దగ్గరికి వస్తాడు.
అవు వస్తాడు,
కోడలా ఇన్ని పాలు పోయి అంటాడు.
పోయి పోయి అంటాడు.
అయితే ఏం చేస్తావు?
పోతా పోతా పోక్కరు మెల్లగర పోక్కరు
బొక్క కాదు లంజముండ, బొక్కలో బొక్కలో నీకు బొక్కలు వెళ్తాయో బొక్కలు వెళ్తానేవా?
మెల్లగరు, బెరుకులేరు వాళ్ళు ఎండగొడతాను మెల్లగరు
చెయ్యిలో నిడిచిపెట్టి ఇదే ఆడుతున్నా బెరుకులు.
మెల్లగరు, నువ్వు మెల్లగరు మెల్లగరు. నన్ను ఎక్కడో దారి పోతుంది కాదేమో నన్ను కూడా చంపాడు కాదా?
కానీ ఒక్క మాట, పాలు పోయమంటే పాలు పోయద్దు, మాట సమర పెట్టమంటే సమర పెట్టద్దు,
ఏమండి అయ్యా,
తానం పోయమంటే తానం పోయొద్దు నువ్వు,
నువ్వు ఏమంటావు అని నేను పాలు పోతాను పాలు పోతానన్నా మట్టలు బిగబడితే బట్టలు ఇవ్వాలి.
అంతేనా? అది
ముండా ముండా అంటే ముండా అంటే నాలే ఉండదు చేస్తా. వాళ్ళ అంజ కొడుకు నీ బిడ్డను చంపనంటే వాడు సాదుకుంటా తీసుకొచ్చాడు. సాదుకుంటాను గుంజ ఎట్లా సాదుకుంటా నువ్వు చూస్తా. పాలు పోయిపోతే ఎట్లా వస్తాడు, కోరికి తాను పోయిపోతే ఎట్లా చంపుతాడు.
సరే పర్వాలేదు. ఆనాడు మరి సత్యశీల మహారాజు భార్యకు ఆ మాట చెప్పిన సత్యధీర మహారాజు తెలవక ఆ మాట చెప్పినాడు, ఉన్నాడేమో ఆ మాట చెప్పినాడు. ఓ పోతా ఉన్నాడేమో సత్యధీర రాజనైనా కత్తిరు వేటుకైనా వచ్చనా అమ్మా. సత్యధీర మహారాజు కత్తిరి కాడికి వచ్చిండు. రడము రడమంటే రాజు వెళ్తాడు సత్యధీర మహారాజు. ఆనాడు చూసినవా తూర్పున్న పొద్దు పన్నెండుకి వయాలతాను. తూర్పున్న పొద్దు పన్నెండు వయాలతా అంటే కోడలు రమణీలా ఆ పిల్లకు పాలు వత్తలేదు, మాడకు సమరెత్తలేదు, స్థానం పోత్తలేదు. ఎవరు సంధ్యారాణి. గానాడు కన్న తండ్రి ఆ బిడ్డ సంధ్యారాణి బాబ కట్టిండు. కన్న తండ్రి బాబ కట్టి ఇవాళ నా కోడలకు పని తీరిందో తీరలేదు, నేను పోయి కోడలాకి నన్ను పాలు పోయి నా కోడలు పాలు పోస్తే ఒక్కొక్క సుఖ అంగిరం నా బిడ్డకి ఎత్తా అని సంధ్యారాణి బాబ కట్టిండు సురేంద్రగిరి మహారాజ్. అయ్యో రామో అయ్యయ్యో రామ దైవ రామ నేనేమి చేయను, బిడ్డ నల్లా బాబా కట్టినాడు కోడలోగా వేది
కత్తడమ్మో
అయితే పిల్లగారు
రామ రామో రఘు రామదేవ అయ్యో రామో అయ్యయ్యో రామ. మా బిడ్డ రావే సంధ్యవరావే ఏమి కొడుకా నువ్వు పుట్టినా బిడ్డ సంధ్య రాని నువ్వు పుట్టిన అవప్రాణం ఆయన నీకు ఎలా పాలు కరవాయన బిడ్డమ్మ. బిడ్డ నల్లా బాబా కట్టినాడా కోడలాగా మళ్ళా గదికైనా కోడలోగా మళ్ళా గదికైనా కన్న తండ్రి వస్తా ఉన్నాడేమో. బిడ్డ ఎత్తుకొని దెబ్బ దెబ్బ కోడలున్న గదివేడికి వచ్చే వరకు తుంగుటు ఇయ్యాలి నేను కూర్చునే కోడలు రమణీల దేవిరా. కోడల దగ్గరికి వచ్చేప్పుడు అయ్యో మా మావత్తన్న టుంగుటు ఇయ్యాలి దిగలేదు, అయినా పర్వాలే నా బిడ్డ కూడా నా కోడలు కాలు మోగుతున్నాడు గుల్లడమ్మా అని కోడల దగ్గరికి వచ్చింది.
కోడలా కోడలా రమణీలదేవి, ఒక్క మాట కోడలా, చిన్నప్పుడు మీ అవ్వ చచ్చిపోతే మీ మీ అయ్య చచ్చిపోతే అవ్వలేని బిడ్డ అయ్యలేని బిడ్డ ఆగమైపోతా నిన్ను తీసుకొచ్చి చేతులారా చదువుకున్నవి.
మామయ్య, అంకులు, మామయ్య మామయ్య అంతే మామయ్య.
ఇవాళ నీకొచ్చిన కట్టం నా బిడ్డకు వచ్చింది. నిన్నెట్లా సాగినామో నా బిడ్డను గట్ట చాలు.
మామయ్య
బిడ్డ కోడలా ఇలా పాలు పోయలేదు, పాలు పోయకపోతే నా బిడ్డట బతుకుద్ది.
అయ్యో అయ్యో మామయ్య, ఆ పాల మామయ్య, పాలు నేను పోయబోతున్నా.
కోడలా రమణీలేదేవి, నీ కాలు మోపుతా కొన్ని పాలు పోస్తే పాలు పోతే నా బిడ్డను చదువుకోడలా.
లాగలు తెంపుకునేమో ఆవుల పాలు ఈకినాయి, దుడ్డలు తెంపుకునేమో బర్రె పాలు ఈకినాయి.
ఇంకా నయ్యా బిడ్డ నీ పాలు
నా పరిస్థితి నీకు తేడా బాడక.
అయ్యా అంతలా ఉందా బిడ్డ?
నేనే చాయ్ చేసుకుని రావదామంటే నాకు అంత ఎడ్డేకులు ఎత్తుంది, చాయ్ ఎడ్డేకులు ఎత్తుంది నాకు.
ఏంది వాడేవాడు మింగడా?
కాదంటే తలకాయ తలకాయ
తలకాయ వస్తుందట ఇంగ్లీష్లో హెడ్డేక్.
అమ్మ నాకు ఇలా
సాయంలో పెడతాను ఇక. నాకు అంత ఎడ్డేకులు ఎత్తాను, చాయ్ తాగుదామంటే నాకే పాలు లేవా,
అయితే అది కోడలు ఎందుకు కూడా మన ఇంట్లో పాలు లేకపోతే మన ఇంట్లో పాలు
ఏమైనా బ్యానర్ నీకు పాలుండా?
నాకడ పాలు లేవు
లేకుంటే మన ఇంట్లో పాలు లేకుంటే ఇవాళ మన ఇంట్లో బియ్యం లేకపోతే పక్కింటి బియ్యం బదులు అప్పుడు అనుకుంటలేవా?
మామయ్య.
గట్లా ఎవరింటికన్నా పోయి కొన్ని గిలాసుల పాలు అడకరా పో బిడ్డ.
అయ్యో మామయ్య, అయ్యో మామయ్య, మందింత పంట పోయేదాన్నేనా మామయ్య?
నేను అసలు దాన్నేనా?
నేను అసొంటిదాన్నేనమ్మా?
నేను ఇసడు దాన్నేనా?
నేను ఇసొంటిదానమ్మా?
నేను సంసారనేనా?
నేమన్నా సంసారం సంసారం కాకపోతే ఏంటిరా పడకావు?
లంచనారా
లంజన్ అర మరి సంసారం కాకపోతే
ఇద్దరు అయితే చెప్తారు బిడ్డ లంచ సంగతి సంసారం.
అయ్యా అయ్యా నా కోడలా, నే నా కోడలా, కోడల రమణీలా రమణీలా,
మామయ్య
అయ్యా అన్ని కాలు మోకోతా నా కోడలా, నా బిడ్డను ఎత్త ఉన్నా నా కోడలా, నీ కాళ్ళ మీద ఎత్తన్నా నా కోడలా, అయ్యా నీ కాళ్ళు మొక్కుతున్నా నా కోడలా, నువ్వు పాలు పోయకున్నా కానీ నా కోడలా, బిడ్డ మాట కొట్టుకుంటా ఉన్నది మా
బిడ్డ మాట కొట్టుకుంటా
మాడకు సమరెత్త కోడలా, ఆడదాని రీతి నీ మాట చదువుకుంటా నా మాటకు సమారల్లా ఇయ్యలేవా?
సామారా సామారా
అయ్యా నీ కాళ్ళు మొక్కుతానా నా కోడలా, మాడ కింద సమరెత్తి ఆడదాని లెక్క మాడ చదువుకుంటా
సామారా?
నీ కొడుకు నాకు ఐదు ఇచ్చిండా పది?
ఇంత కనుక ఇంత సమర పోయి మాడ మీద కోడలా.
ఆయన ఐదు ఇచ్చిండా పది ఇచ్చిండా?
అయ్యో మామయ్య, బిడ్డ చీర కొట్టుకుంది, మాడ సమర పెట్ట అంటాను. నానెత్తే ఉడత దిగిన తాడి పండుగలు అయింది, నా కొంపకే నేను ఉండలేదా?
నా గొప్పకే
ఆయన ఐదు ఇచ్చిండా పది ఇచ్చిండా?
నీ బిడ్డ నాకేమైనా నీ కొడుకు ఐదు ఇచ్చిండా పది ఇచ్చిండా? గుత్తి గుత్తి ఆయన దగ్గరనే ఉన్నది,
ఏం గుర్తే
ఏదో
తాళశైల గుత్తి.
అంతే వాడు నమ్మ నిన్ను
అసలే నమ్మడు
నమ్మితే నువ్వెంత దొంగ
నమ్మితే నువ్వు
అంతేనా
మరి.
సరే సరే కోడలా సరే, నూనె లేకుంటే నా బిడ్డ చీర కొట్టుకుంటుంది, కడవ నీళ్ళుగా పెట్టి నా బిడ్డ తాను పోయి కూడా నీ కాళ్ళు మొక్కుతానమ్మా.
మామయ్య? నూనె చీర కొట్టుకుంటాను. అయ్యో మామయ్య, తానం పోతున్నా కానీ నేను తానం చేయకైనా పదహారు ఏళ్ళ పొద్దు అవుతుంది.
నల్ల తాడు
నల్ల ఈ ఊరు నల్లని తాడు తెంపితే
ఏ తంతరు
ఏ ఊరోడే
ఈ ఊరు
తంతరు
నల్లాలంటే నీ మచ్చలు వస్తాయి మరి.
మనూరు మనూరు నన్ను తడి ఉంటాను.
ఆ మనూరు నల్ల కరీంనగర్ నల్ల అనకు.
నేను తానం చేయకనే నేను తానం చేయకనే పదహారు ఏళ్ళ పొద్దు అవుతుంది మామయ్య.
ఆరేళ్ళ పారు రోజులే
పదహారు ఏళ్ళు అవుతుంది నేను తానం చేయక.
నీ పాడుగా.
బిడ్డ ఒక మాట సరే అయితే అది నువ్వు ఎప్పుడు తానే చెప్తా నాకేంది కానీ
మామయ్య నా కాళ్ళు మొక్కకు మామయ్య.
నా కాళ్ళు ఆకలిగా ఉన్నాయా?
నా కాళ్ళు ఏమైనా ఆకలిగా ఉన్నాయా?
నా కాళ్ళైనా దుబ్బలుగా ఉన్నాయా?
నా కాళ్ళు ఏమైనా దూబలుగా ఉన్నాయా?
నన్ను మాదిరి గుంజా.
మాదిలో కొంచెం
మళ్ళీ
మందికేం పుట్టింది? మాదిలే కాదు.
అంతెల్ల కొడుకు
కానీ మాని బిడ్డ సవర్ పెట్టుకొని నెత్తి సవర్ పెట్టుకొని తానం పోయి
ఏమన్నా నీ బిడ్డకి నూనె పెట్టమంటాను. నీ బిడ్డ నూనె పెట్టుకుని ఏమన్నా వాళ్ళ తిరిగి పోతుందా? వంద దగ్గర పోతుందా?
మిండలేదా పోతుందా? మిండలేదా పోతుందా?
మిండ దగ్గర పోతుందాట.
కోడలా కోడలా రమణీయులు ఎంత మాట అన్నావు బిడ్డ. నా బిడ్డ సామర పెట్టుకో తుసులు జడలేస్తున్నా, వాడలు తిరుగుతా వంతలు తిరుగుతా, మే మరీ మిడలేకపోతాను. ఆ చిన్నదే అమ్మ
గట్ట చూడ భవనాలు వాళ్ళ వంటన కానీ సత్యశీల మహారాజు భవనాల
భవనాల వేటికైనా భవనాల వేటికి వచ్చే కొడుకులు కళ్ళ
అక్కలు లేకన్నా
నన్ను
చూసిండు.
ఓయ్యా, నన్ను మీ అయ్య గోస ఉచ్చుకుంటాను. నన్ను మీ అయ్య గో
మాయ ఏంది నిన్ను
నన్ను గోస ఉచ్చుకుంటాను అప్పటి నుంచి.
ఓ గాయ మొక్కదాన అది మాట్లాడే తెలివి అన్న రావాలి. మాయ నిన్ను
ఒక మాట రెండు రెండు మాటలు అర్థాలు ఉంటాయి.
అట్లా కాదు.
గోస ఉచ్చుకు అట్లా కాదయ్యా,
పాలు పోయి పాలు పోయి
ఎట్లా కోత ఉత్తుకుంటా
బిడ్డ బిడ్డను ఎత్తుకొని వచ్చి బిడ్డ అంతా చీర కొట్టుకుంటాను, నూనె పెట్టు, స్నానం పోయి అంటాను, పాలు పోయి అంటాను, అట్లా గోస ఉచ్చుకుంటాను అయ్యా.
తానం పోయి పాలు పోయి గట్ల కోత పుట్టుకు గట్ల కోత పుట్టుకుంటాడే నేను ఇంకో కోత అనుకున్నా.
గాగో నువ్వే అనుకున్నావయ్యా గోస.
కానీ ఆ
అయినా కొడక సత్యశీల రాజా ఒక మాట కోరుక, నా కొడుకు రమణీయ రాళ్ళ కాళ్ళ మీద నా బిడ్డనెత్తే పాలు పోయింటే పాలు పోయలే, నా బిడ్డ సమరం అంటే సమరేయలే, తాను పోయి
ఏం మాట? నా భార్య నీ బిడ్డకు సవరెందుకు పెడుతుంది, పాలెందుకు వస్తుంది, తానం ఎందుకు వస్తుంది?
ఇప్పటికైనా పర్వాలేదు.
ఆనాడు నేను ఒక్క మాట అన్నా, అవ్వ గండాన పుట్టిన పాపకారి ముండరా ఇది, ఈ పోరి పుట్టింది అవ్వని మింగింది నాయన. సోమవారం నాడు మన చచ్చిపోతే మంగళవారం దానమైతే కోడి పిల్ల కాలుకు తాడు కట్టి పేడ కొమ్ముకి ఎట్లా కడతారో ఈ కోడి కాలుకు తాడు కట్టి అవ్వ పేడ కొమ్ము గట్టుమన్నా.
ఏ
ఆనాడు అవ్వ పేడ కొమ్ము గట్టలే. మండే కాట్ట మనదాని ఆయన ఈ పోరిని కాట్టల వారేరు, అవ్వతోటి పాటుగా కాలుతుంది కూలుతుందో అన్నా. ఆనాడు ఆ కాట్టల వారేలే నాయన. ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. అవ్వ గండన వచ్చే పాపకార్యం ఉండే ఈ పోరిని తీసుకపోయి ఓ చెర్ల వారే, ఓ చెట్టు ఉరిపెట్టిరా, లేకుంటే ఓ బాయిల వారే సిర్రా.
కొడక
ఈ పోరి నువ్వు బాయిల వారే సత్తే నువ్వు నా కన్న తండ్రివని నిన్ను పువ్వుల్ల పెట్టి సాదుకుంటా, పువ్వుల్ల పెట్టి సాదుకుంటా.
నేను కన్న తండ్రినే కానీ కటికవాడిని కాదు కొడుక. నా బిడ్డను సాదుకునేవాడినే కానీ చంపుకునేవాడిని కాదు. మీ తల్లి ఒక మాట చెప్పింది, నా సావుకి ఎడవకున్నా అయ్యో నువ్వు నువ్వు చచ్చిపోయినా నీ సావుగా నేర్స్తుంది నా బిడ్డ అని. కాబట్టి నేను సాదుకునే తండ్రి కానీ కటికవాడిని కాదు కొడుక.
కన్న తండ్రిని కానీ నేను కట్టుకుని కాదు, నా బిడ్డను సాదుకుంటా సాదుకుంటా అంటే ఎట్లా సాదుకుంటావురా?
నీకు దండం పెడతా కొడుక, మరి పాలవైరా.
నేనే పాలు పోయబోతే నువ్వు బిడ్డను ఎట్లా సాస్తావు?
ఓ
నువ్వు నా ఇంట్లో ఉండకూడదు రామో రామ, నా ఇంట్లో ఉండకూడదు రామో రామ. నర మీద శైలచరా రామో రామ. లంచ కొడుక నువ్వు నా ఇంట్లోనే ఉండద్దు.
నేను అనుకుంటా నేను కట్టిన ఇల్లు కాదా, నేను కట్టలేదా, నేను కట్టలేదా ఇల్లు,
ఏటా అబ్బో లంచ కొడుక నువ్వు ఇల్లు కడితే నీ రెక్కలు బొక్కలు ఒడిచిన ఇల్లు కడితే, నీ రెక్కలు బొక్కలు ఒడిచిన నా ఇల్లు కడితే
నేను కట్టలే, నేను కట్టలే ఇంత ఇల్లు అయింది ధర కొడుక.
ఇంటిల్లు అయింది కొడుక, నా ఇంట్లో నేను ఉంటాను అంటాను. అసలు సంగతి నీకెరికేనా?
ఏ ఏందిరా
దబ్బనా రేపు నువ్వు అప్పు చేసి సత్తవు, అప్పు చేసి సత్తే ఈ లోకమనదా, మీ అయ్యేసిన అప్పు నువ్వు కొడుకు కదా, నువ్వు కట్టవా, నువ్వు అని ఉట్టలేదా అని లోకమంతా అయ్యేసిన అప్పు కట్టవా అనరా?
నేను అప్పు చేయలేదు కొడుక, కుక్క చేసిన కదరా.
అయ్య అప్పు చేసి సత్తే కట్టేటోడు ఈ కొడుకు, అయ్య కుప్ప చేస్తే తినేటోడు ఈ కొడుకురా. ఇంట్లో నేను లంచ కొడుక నీకు రేకుల సెద్దే కట్టి
ఎవరో ఎవరు కట్టారో కట్టారు.
వెళ్ళు వెళ్ళు గలవలరా రామో రామ.
కొడుక దండం పెడతారా, నీ కాలు మొక్కుతారా, నీ మోగుతారా,
ఓ నా ఇంట్లో ఉండకూడదు రామో రామ.
నువ్వు ఎడబోతారా, ఎక్కడ పోతారా వెళ్ళకూడదా?
నరల మీద శైలేశ్వర రామో రామ. గడవలల్లా ఎల్లగొట్టరా రామో రామో. ఓ చంపేస్తే నిన్ను నేను రాదనంటన్నా పువ్వుల్ల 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 పెట్టి సాస్తా.
నా మొగుడు బంగారం.
కానీ కొడుక సత్యజల
అది వెళ్తానే బాగా అనిపిస్తున్నా.
తండ్రిని ఇళ్ళలో కొట్టిడు తలపెట్టుకున్నాడు.
వెళ్ళవచ్చినప్పుడు కొడక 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 సత్యజల తలుపు తీయమంటే తలుపు తీస్తలేరు. అయినా నా ఇంటికి నేను దొంగనైపోతున్నా, ఇంత లంకంత ఇల్లు కట్టుకుంటే ఇంట్లో ఉండను నోసుకోకపోతే బిడ్డ సంధ్యరాని ఎప్పుడుగా పుడితే నీ తల్లి ప్రాణమైన కట్టి నీ తండ్రి దగ్గర చెప్పాయి. మరి ఎట్లా అనుకున్నా ఆనాడు సుందర సురేంద్ర మహారాజు ఊళ్ళో పోతే ఎవరి కాళ్ళను మొక్కినా బిడ్డను దాదుకుంటా.
నాయుడికి నేను దొంగనైపోయినా, దొంగతనం చేస్తే నాదాను, లంగతనం చేస్తే నాదాను, కానీ అడక తింటే నాకేమన్నా నాదానా? ఊళ్ళో పోయి ఏ తల్లి నన్న గిన్ని పాలు పోయమని నా బిడ్డ గిన్ని పాలు తాగించుకుంటూ అనుకున్నాడు సురేంద్రగిరి మహారాజు. బిడ్డ ఎత్తుకొని బయలు వెళ్ళాడు. అయ్యయ్యో పరన్నమా రామవే రాఘవ రామ. బిడ్డ నల్ల బాబా గట్టే రమాయ రాఘవ రామ. దేవస్థానం అందరూ చూస్తారా? గానాడు బిడ్డను ఎత్తుకొని వాడలే మన అత్తని ఎర్రబట్ట వాడిలు ఊళ్ళో ఎవరుంటారు? ఎర్రబట్ట వాడిలు ఊళ్ళో ఎవరు లేరు. మేన మేక పిల్ల లేదు. ఊరు బంద గజల నందగజల మరిణ మరిండ గోతున్నాడు శృంగగిరి మహారాజ్. ఆ బిడ్డ చూసిన మా సంజరాని పాల కొరకు బౌసలాడుతాను. గురి గింజలకే గుడ్డు తిప్పుతున్నది. లెక్కలాడెత్తలేదు. ఇక బిడ్డ మీద ఒరిగినాడు ఒరిగినాడు. ఇక బిడ్డ సంజవరావే నా బిడ్డ, నిన్ను ఏ తల్లి పాపమాను నా బిడ్డ, నిన్ను ఏ తల్లి దోషమాను నా బిడ్డ. బిడ్డను పది విల్లవు కదిగాయవు, పాలు లేకపోతే నా బిడ్డ బతకది. ఇక పాలన్న లేకపోతే లేకపోతే నా బిడ్డ బతకదవ్వా. మరి కింద బిడ్డ చెప్తానా?
అరే
ఓ ఓ అని ఏడుస్తాడా మరి కింద బిడ్డ నేర్చుకొని మన తల్లి తండ్రి బిడ్డ సంగతి అర్థం. మరి సేన సేనగా పెనడ వాళ్ళు పచ్చి బేలంతలు పచ్చిల తల్లులు బేలంతలు పనుల వేణ వాళ్ళు అనుకున్నారు.
పసిపిల్ల తల్లులు బాబా
ఓ ముండ ఏందే పగటాలు అయితే మన పొలంలో పాలు పోవద్దా?
ఏంది అక్క పోవాలి
పోవాలంటే ఇక్కడ ఉందా తాడు దెబ్బ చేయించుకుంటాడు.
మరి పంపిస్తాడా పటేలు?
మనం పంపిస్తామని అడగాలే.
నువ్వే ముందు అడుగు మరి, అడుగు పో.
అడుగుతుంది. ఓ ఓ ఓ ఓ పట్టేలా
ఏ పొట్టేలా కాదే పట్టేలా.
నీకు అదే అంటాను. ఓ పట్టేలా
నీకు పెయ్యంత ఆశ ఉన్నదా?
నేను పోతానా?